నమస్కారం, నా పేరు సయ్యద్ మహబూబ్ బాషా, జానో జాగో జాతీయ కార్యదర్శిని. నిన్న శనివారం నంద్యాల మున్సిపల్ కమిషనర్ గారు కుక్కలను చంపితే ఫైన్ వేస్తాము, జైలు శిక్ష అని చెప్పినారు. చాలా బాగుంది. మూగజీవులను ఎవరు చంపరు. కానీ గత రెండు మూడు సంవత్సరాలుగా ఈ కుక్కలు ప్రతి ఒక్క నంద్యాల ప్రతి ఒక్క వార్డులో సర్వవిహారం చేస్తున్నాయి. పిచ్చి కుక్కలు చిన్న పిల్లలను, వృద్ధులను, మహిళలను ఎంతోమందిని కరిచినాయి. కరిచి ఎంతోమంది గాయాలు పాలై మన నంద్యాల పెద్ద ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. మీకు కావాలంటే, ప్రూఫ్ కావాలంటే మీరు నంద్యాల పెద్ద ఆసుపత్రికి పోతే అక్కడ ఎంతమందికి కుక్క కరిచింది, ఎన్ని పిచ్చి కుక్కలు కరిచినాయి, ఎంతమంది దానివల్ల బాధపడినా తెలుస్తుంది. మీరు ఎంతసేపు ఉన్నా నివారణ చర్యలు చేపట్టకుండా కుక్కలను మీరు ఏమనకండి. కుక్కలు అంటే ఒక మనిషి ప్రాణం కుక్క ప్రాణం కంటే హీనంగా అయిపోయిందే. చిన్నపిల్లలు, వృద్ధులు ఉదయం పూట పాఠశాల పోవాలంటే భయభ్రాంతికి గురవుతున్నారు. ఇక్కడ నలభై రెండు వార్డులో చూస్తుంటే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ కుక్కల మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మీరు కుక్కలను పట్టుకొని అడవి ప్రాంతాలు వదులుతారో లేక వాటిని నివారణ చేస్తారో బాగుంది. కానీ ఇంజక్షన్ వేసే కరసవా, కరిచే మనుషుల ప్రాణాలు పోతే వాటి మనుషుల ప్రాణాలు విలువ లేదా అని మేము జానో జాగో ముస్లిం గారికి కోరుతున్నాం. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సి ఏమంటే, మీరు అంటున్నారు ఈ కుక్కల వల్ల మూగజీవాలని. మేము మూగజీవాలు మేము కానీ ప్రేమిస్తాం. మూగజీవాల కంటే మా పిల్లలు, మా నంద్యాల అన్ని వాటిలో చూడండి, ప్రతి ఒక్క వార్డులో ఎంతమంది పిల్లలు కుక్కలు కరిచి మహిళలు ఎంతమంది గాయాలు పాలైనారు, మీకు అవి కనపడవా? ఇంకోటి ఏమంటే మీరు కుక్కలు కరిచిన ఎంతమందికి మీరు చికిత్స అయిన డబ్బులు ఇచ్చినారు? మున్సిపాలిటీ మామూలుగా మన రాజ్యాంగ ప్రకారం మున్సిపల్ మున్సిపాలిటీ వాళ్ళు కుక్కలు పట్టుకొని దాన్ని వదలాల. కుక్కలు కరిచి ఎంతోమంది వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు. పిచ్చి కుక్కలు పిచ్చి కుక్కలు కరిచి కొందరు పిచ్చి వాళ్ళుగా తయారయ్యారు. దానికి నష్టపరిహారంగా మున్సిపల్ శాఖ ఏమిచ్చింది, మున్సిపాలిటీ వాళ్ళు ఏమిచ్చారు? దీనిపై మేము వివరణ కోరుతున్నాము. అలాగే ప్రజలు కూడా దీనిపై స్పందించాలి. ఎందుకంటే కుక్కలు పట్టుకుంటే శిక్ష అంటున్నారు, కానీ ఈ యొక్క మనసును మనము ప్రతిరోజు రాత్రిపూట్ల సాయంత్రం ఆరు అయితే ప్రతి ఒక్క వార్డులో చూడండి, ప్రతి ఒక్క వార్డులో కుక్కలు గుంపు గుంపులుగా పిల్లలను పిక్కలు బట్టి పీకుతున్నాయి. మన ఏమి నంద్యాల ఎమ్మెల్సీ ఫారూక్ కొడుకు ఫిరోజ్ పిక్కాని పెట్టి పీకింది. అయ్యా ఎమ్మెల్యే శిల్పామోహన్ రెడ్డి గారు, మీకు మా ప్రజల ప్రాణాలు అవసరం లేదా? మీకు ఎలక్షన్లే కావాలా? మా ప్రాణాల మీద విలువ లేదా మీకు? అలాగే ఎమ్మెల్సీ గారు, ఇక్కడ ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు, ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక ఎంపీ ఉన్నాడు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, మీరు చెప్పింది బాగుంది. మూగ జీవాలను ప్రేమిద్దాం, మూగ జీవాలను కాపాడదాం, కానీ మా ప్రాణాలు కాపాడండి, మా పిల్లల ప్రాణాలు కాపాడండి, మా పిల్లలను కాపాడండి, మా వృద్ధులు కాపాడండి. మీరు వాళ్ళ కుక్కలను ఇంజక్షన్ వేస్తే ఇంజక్షన్ వేస్తే కరిచావా? కరిచే దాని జవాబుదారీ ఎవరు? దీనిపై ప్రజలందరూ కూడా గళమెత్తాలని కోరుకుంటున్నాం. జానో జాగ్రత్త మేము కోరుకున్నాం. జై హింద్, జై భారత్.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.